రాష్ట్రంలో రాజకీయాల్లో విలువలు అనేటువంటివి పతనమయ్యాయా? లేదు రాజకీయ నాయకులు ఊసరవెల్లల కంటే రంగులు మార్చేటువంటి ప్రక్రియలో ఆరితేరారా? డెబ్బై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు రాజకీయాల పట్ల, పార్టీ పట్ల పట్టు కోల్పోతున్నారా అనేది అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆయన చెప్పే మాటలకు జరుగుతున్నటువంటి తీరుకు పొంతన లేకుండా రాష్ట్రంలో గందరగోళమైనటువంటి వాతావరణం. ఆయన మాట్లాడుతున్నటువంటి సామాజిక న్యాయం పరంగా అయితేనేమి, లేదా ప్రజాప్రతినిధులకు ఇస్తున్నటువంటి గౌరవం అయితేనేమి, లేదు తన పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలకు ఎలాంటి ప్రాధాన్యత, ఎలాంటి స్వేచ్ఛను ఇచ్చారనేది మనకు స్పష్టంగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఒక్క అనంతపూర్ జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలో టూ మన్ కమిటీ పేరుని ప్రతిపాదించి ఇద్దరి వ్యక్తుల చేతుల్లో ఆ నియోజకవర్గ అభివృద్ధి కావచ్చు, ఆ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి నిర్ణయాల్ని అమలు చేసేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు దళిత నియోజకవర్గంలో అగ్రకులాలకి పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఏమైనా అప్పగించారా? లేదు రాష్ట్రంలోనే ఒక ఉన్నతమైనటువంటి చదువులు చదివి తాను ఒక ప్రొఫెషనల్గా ప్రజలకి మేలు చేయాలని వచ్చినటువంటి ఒక చదువుకున్న ఆడబిడ్డను, దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక ఆడబిడ్డను మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి పత్రికల్లోనూ ఛానల్లోనూ తమకు అనుకూలంగా లేని అవినీతి మచ్చల్ని అంటగట్టి ఒక మానసికమైనటువంటి ఒత్తిడికి గురయ్యే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన జరుగుతుంది అంటే అది కేవలం ఒక సింగనమల నియోజకవర్గంలోనే ఇలాంటి అవినీతి అక్రమాలు ఆరోపణలు వస్తున్నాయా? లేదా రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో అవినీతి జరగలేదా? మీ కుమారుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంగళగిరిలో అవినీతి జరగడం లేదా? లేదా అనంతపూర్ జిల్లాలో ముగ్గురు మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఉరవకొండ నియోజకవర్గం కావచ్చు, పెనుగొండ కావచ్చు, ధర్మవరం కావచ్చు, ఎక్కడ అవినీతి జరగలేదో చెప్పాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉంది. అవినీతి ముసుగులో ఒక దళిత ఆడబిడ్డను వేధించడమే మీ పార్టీ అజెండానా? దీనికి స్పష్టమైనటువంటి సమాధానం తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పి అనంతపూర్ జిల్లాకి రావాలని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే అవమానకరమైనటువంటి వ్యాఖ్యల్ని, అవమానకరమైనటువంటి దృశ్యాల్ని, అవ అవమానకరమైనటువంటి రాతల్ని మీకు అనుకూలమైనటువంటి మీడియాలో రాపిచ్చి ఒక ఆడబిడ్డ జీవితాన్ని బలి చేయొద్దని అని చెప్పి ఒక పౌరునిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నిజంగా మీరు అవినీతి ప్రక్షాళన చేయాలనుకుంటే కమాన్, మీరు ఎక్కడికైనా మీ పార్టీ స్థాయి వ్యక్తులు డిబేట్కి వస్తే ఏ ఏ నియోజకవర్గంలో ఎన్ని కోట్ల అవినీతి జరుగుతూ ఉందో, ప్రజలు తాగే మంచినీటిని మొదలుకొని ప్రజలు ఉపయోగించేటువంటి ప్రతి కార్యక్రమంలోనూ మీ ప్రజాప్రతినిధులు దందా నిర్వహిస్తూ మీరు మద్యపాన నిషేధమని మీ పార్టీ వ్యవస్థాపకుడు ఇచ్చినటువంటి స్లోగన్ని పక్కకు పెట్టి ఈరోజు రాష్ట్రంలో ఏరులై పారిస్తున్నటువంటి ప్రజల ఆరోగ్యాల్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి మద్యంలో మీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అవినీతికి పాల్పడ్డా లేదా? బ్రాందీ షాపులు ఏర్పాటు చేయలేదా? ఇది అనైతికమైనటువంటి చర్య కాదా? సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ప్రజలకు ఉచిత ఇసుక అన్నారు. ఆ ఇసుకను మీ ఎమ్మెల్యేలు, మీ ఎమ్మెల్యేల అనుచరులు, ఎంపీలు, మంత్రుల అనుచరులు ఈరోజు ధర చెల్లించి కొనుగోలు చేస్తే తప్ప ఉచిత ఇసుక అనేటువంటిది రాష్ట్రంలో ఎక్కడ ఇస్తున్నారో చూపించాల్సిన బాధ్యత మీకు, మీ పార్టీ నాయకులకు ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజలు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు కావచ్చు, లేదా వ్యక్తిగతంగా ఒక సొంత ఇంటిని నిర్మించుకునేటువంటి అవకాశం ఉన్నటువంటి వ్యక్తులు మున్సిపాలిటీలో అప్రూవల్ కావాలంటే లక్షల రూపాయలు లంచాలు ఇవ్వాలి. గ్రామీణ ప్రాంతాల్లో అప్రూవల్ కావాలంటే వేలు లక్షల రూపాయలు మీ పార్టీ కార్యకర్తలు చెల్లించాలా? లేదు ఒక ఇన్నోవేటివ్గా లేఅవుట్ ఎక్కడైనా వేయాలనేటువంటి అర్బన్ ఏరియాలో రియల్టర్స్ వేయాలంటే మీ ఎమ్మెల్యేలు, మీ ఎమ్మెల్యే అనుచరులు, మంత్రుల అనుచరులు, ఎంపీల అనుచరులు రాబందుల్లా పీక తింటా అంటే ఈ దృశ్యం మీకు కనిపించలేదు. ఇంకా ఎవరైనా పరిశ్రమలు ఏర్పాటు చేయాలని వస్తే ఆ పారిశ్రామికవేత్తలు బెదిరిస్తున్నటువంటి విధానం మీకు కనిపించడం లేదు. ఈరోజు అనంతపూర్ జిల్లాలోనే సోలారు, అదేవిధంగా విండ్ పవర్లు ఏర్పాటు చేయడానికి వచ్చిన కంపెనీల యాజమాన్యాల నుంచి మీకు అనుకూలంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఎంత పెద్ద ఎత్తున రాబడుతున్నారో మీకు కనిపించడం లేదు. కేవలం మీ సొంత సామాజిక పత్రికల్లో రాపిస్తూ ఆ అమ్మాయి భవిష్యత్తు ఎన్నికల్లో టికెట్ ఇవ్వకోకుండా ఖర్చు పెట్టించి, ఇప్పుడు ఎన్నికల్లో ఖర్చు పెట్టించి, అక్కడ టూమెన్ కమిటీ పేరుతో ఒక రెడ్డిని, ఒక చౌదరిని ఆమెకి షోడో ఎమ్మెల్యేలుగా తయారు చేసి, ఇదేనా మీ నీతిని మాలినటువంటి రాజకీయాలకు ఒక ఆడబిడ్డను బలి చేయడమేనా మీ నీతి? నిజంగా మీరు అవినీతి గురించి, అవినీతి ప్రక్షాళన గురించి మాట్లాడాలనుకుంటే ఈరోజు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలో ఒక్కరు కూడా శాసనసభలో ఉండడానికి అర్హులు కారు. మీరు ప్రజలకి సేవ చేసే బదులు ప్రజల్ని విధ్వంసం వైపు తీసుకెళ్తున్నారు, ప్రజల ఆరోగ్యాల్ని నాశనం చేస్తున్నారు. సిగ్గనిపి లేదా మీకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి గుంటూరు జిల్లా అర్బన్ రూరల్ మండలంలో తురకలాపేటలో విషజ్వరాల పేరుతోనూ ప్రజలు గ్రామం గ్రామమే భయంకరమైనటువంటి పరిస్థితులకి, మరణాలకి దారి తీస్తూ ఉంటే మీరు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఆరోగ్యశ్రీ నిధులు ఎక్కడున్నాయి? మీరు మౌలిక వసతులు ఏర్పాటు చేసి ప్రజలకి తాగునీరు, మంచినీటి, ఈరోజు మీరు ఇచ్చినటువంటి సమాధానం సిగ్గుసేటు. అక్కడ మంచినీళ్ళు తాగద్దండి, మీరు ఆహారాన్ని వండుకోవద్దంటే రాజధానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామంలోనే ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో రాజ్యం ఏలుతున్నాయంటే మీరు ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చోవడానికి అర్హులా? ఇలాంటి అన్నీ కూడా ఏ ఒక్కటి నీతిపరమైనటువంటి పాలన మీ చేయకపోగా ఒక దళిత ఆడబిడ్డని హింసించేటువంటి హక్కు మీకు ఎవరిచ్చారు? రేపు అనంతపూర్ జిల్లాకి వస్తున్న సందర్భంగా సింగనమలలో జరుగుతున్నటువంటి అవినీతి పేరుతో మీ నాయకులు, మీ టూమెన్ కమిటీ చేస్తున్నటువంటి అనైతికమైనటువంటి కార్యక్రమాలకు మీరు క్షమాపణ చెప్తారా, లేదా వారితో క్షమాపణ చేయిస్తారా? లేదా రాష్ట్రంలో ఒక దళిత ఆడబిడ్డకి మీరు ఇస్తున్నటువంటి గౌరవం ఇదేనా? మేము ఇలాగే ఉంటుంది, మా పాలన మేము చెప్పేది ఒకటి చేసేది ఒకటి అని ప్రజల్ని వంచడానికి, దళితులను వంచడానికి, బలహీన వర్గాలను వంచడానికి అక్కడ టూమెన్ కమిటీ ఒక పార్లమెంటు సభ్యుని మీద వ్యతిరేకంగా ర్యాలీలు చేయిస్తారు. అంటే బలహీన వర్గాలు మీకు ఓట్లు మాత్రమే వేయాలి. వారు ఎంపీలుగా కూర్చున్న వాళ్ళు నియోజకవర్గాల్లోకి ఎంటర్ కావడానికి, నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి, ప్రజలతో సంబంధాలు పెట్టుకోవడానికి అర్హులు కారా? మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు, మీరు మీ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు మాత్రమే నిజాయితీ పరులా? సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. లేదా క్షమాపణ చెప్పాలా? క్షమాపణ చెప్పిన తర్వాత జిల్లాకి రావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని రిజర్వేషన్ల పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తాం.
ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.